మీరందరూ తలా ఆకు చెట్లేదు ఆడ.
నాయ్.
అది చాలా పెద్ద చెట్టు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రోజును పర్యావరణ దినోత్సవంగా చేసి ఆంధ్రప్రదేశ్ నందు 1,00,000 మొక్కలు, కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా మన యొక్క నాయకులు చిలకలూరిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే పర్యావరణానికి మరి అవసరం ఆ మొక్కల్ని కమిషనర్ గారికి చెప్పి తెప్పించి నాటించే కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనం గనక ఒక 20 సంవత్సరాల క్రితం వెళ్తే ప్రతి చోట పచ్చదనంగా ఉండేది. మానవుడు వదిలే కార్బన్ డైఆక్సైడ్ను చెట్టు పీల్చుకొని ఆక్సిజన్ని ప్రసాదిస్తుంది. మనిషికి ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి అవన్నీ మొక్కలు తరించిపోయి అడవులే తరించిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పచ్చదనాన్ని ఈ యొక్క రాష్ట్రంలో తేవాలని కృతనిశ్చయంతో పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ శాసనసభ్యులు గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా తోటి మహిళా కౌన్సిలర్స్కి, మరి కౌన్సిలర్స్కి, పార్టీ నాయకులకి, మున్సిపల్ సిబ్బందికి, పాత్రికేయులకు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారము కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించారు. అందులో భాగంగానే మన గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు, మన కౌన్సిలర్ల యొక్క ఆధ్వర్యంలో చిలకలూరిపేట పట్టణంలో కూడా ఈ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ సందర్భంగా చెట్లు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించాం. ప్రజలందరూ కూడా చెట్లు నాటాలి, చెట్లను ఆదరించాలి, చెట్లన్నింటినీ కూడా మనం కాపాడుకోవాలి, మన పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలి. మనం ఎప్పుడైతే పర్యావరణం బాగుంటుందో మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మహిళలు ఈ చెట్లని కాపాడే బాధ్యత తీసుకొని ఇళ్ల దగ్గర కూడా చెట్లు పెట్టి మన పర్యావరణం రక్షిస్తారని ఆకాంక్షిస్తున్నాం. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ చైర్పర్సన్ గారికి, అదే మన గౌరవ కౌన్సిలర్లకి, అదేవిధంగా ఇతర నాయకులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వారు పర్యావరణ దినోత్సవం అనే ఒక ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాంలో మనం నిలబడిన పత్తిపాటి పుల్లారావు గారి హైవే అనే బైపాస్ అనే రోడ్లో 7వ వార్డులో జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, నాతోటి కౌన్సిలర్కి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు. ఏదైతే మనం చెట్టు నాటి దాన్ని జాగ్రత్త చూసుకుంటామో రేపు రాబో తరాల్లో అదే మనకు నీడనిచ్చిద్ది. మన ఇంట్లో మన పిల్లల్ని ఏ విధంగా పెంచుకుంటామో అదే విధంగా పిల్లలతో సమానంగా చెట్లు పెంచుకుంటే చెట్లు రేపు మనకు పనికొచ్చే విధంగా ఉంటాయి. ఆ చెట్లు నాటితేనే మనకు పర్యవేక్షణానికి కానీ ఏదన్నా మనకు గాలి పీల్చుకోవడానికి మంచి ఇదిగా ఉండిద్దని చెప్పి చెప్తూ ఈ యొక్క కార్యక్రమానికి చేసిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.